నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ శ్రీధర శర్మ గారు. నమస్కారం అండి.
ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
సో గురుగారు, వినాయక చవితి వస్తుంది. So Vinayaka Chavithi September seventh అని మామూలుగా అందరం అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ మధ్యన ఆ నక్షత్రం అనేది రెండు రోజులు రావటం వల్ల ఈ కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది. అయితే సెవెంత్నే ఆచరించాలంటారా వినాయక చవితి? అలాగే వినాయక చవితి రోజున ప్రత్యేకంగా పాటించవలసిన నియమాలు కానీ, వినాయక చవితి ముహూర్తం ఏదన్నా ఉందా, ఈ పర్టికులర్ టైంలో పూజ స్టార్ట్ చేయాలి అనేది, ఇవన్నీ వివరించండి.
సరే అండి. ముందుగా వినాయక చవితి అనేటువంటి మాట మీరు మాట్లాడారు. ఇందులో నక్షత్రానికి సంబంధించిన ఆ పదం ఎక్కడా మనం అనట్లేదు. ఇదే కాదు, దాదాపుగా ఏ పండగైనా సరే విజయదశమి, కృష్ణాష్టమి, ఇట్లాంటి శ్రీరామనవమి ఈ రీతిలోనే మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే మనకి ప్రధానం ఏమిటయా అంటే తిథి. తిథి ఎప్పుడైతే వ్యాప్తం సాయంకాలం వరకు ఆ యొక్క చవితి తిథి ఎప్పుడైతే ఉందో, ఎందుకంటే వినాయక ఆవిర్భావం, వినాయక వృత్తాంతం అంతా రాత్రిపూట జరిగినటువంటి విశేషమనే చెప్తున్నాం మనం. అంటే అనేక కల్పాల్లో, అనేక కల్పోక్తమైనటువంటి కథల్లో ఒక కల్పంలో జరిగినటువంటి మూర్తి విశేషం ఈ వినాయక జన్మ వృత్తాంతం. ఎందుకంటే ఆయనకు అసలు జన్మ మరణం అనేవి లేవని కదా మనం చెప్పుకునేది. పరబ్రహ్మతత్వం అనేది పరబ్రహ్మతత్వం అనేది శాశ్వతమైనటువంటి విషయం. కనుక మన కనుక మనల్ని అనుగ్రహించడానికి ఆయన ఒక కల్పంలో ఇలా వినాయక రూపంలో కనిపించాడు ఆయన. కనుక వినాయక చవితి అనే పదం వచ్చినప్పుడు చవితి ఎప్పుడుంటే అప్పుడు చేసుకోవాలి. దీనికి నక్షత్రం ఉందా లేదంటే ఇంకోటి ఉందా అనేటువంటి శంక మనకు అవసరం లేదు. మనకి ప్రామాణికం ఎవరు? శృంగేరి పీఠాధిపతులు లేదా కంచి పీఠాధిపతులు, ఇట్లాంటి పీఠ సాంప్రదాయం వారందరూ కూడా ఎప్పుడు చేస్తున్నారో అప్పుడు చేయటమే. దీనికి మనం ఏమి ఎప్పుడు చేయాలి అనేటువంటి అనుమానం పెట్టుకుని టీవీలో డిబేట్లు పెట్టుకుని అసలు మన పండగలు వచ్చేసరికి ప్రతివాడు డిబేట్ చేస్తాడు. కనుక అటువంటి శంక మనకు అవసరం లేదు. ఖచ్చితంగా ఏడవ తారీఖునే వినాయక చవితి ఆచరించాలి, ఇందులో ఎటువంటి సందేహము లేదు.
ఓకే, ముహూర్తం ఏమన్నా ఉందా పూజకి?
దీని త దీని తర్వాత అసలు వినాయక చవితి ఎప్పుడు చేయాలి అనేటువంటి సందేహం కలిగింది. నేను ఒక పదిహేను రోజుల క్రితం బాగా వాట్సాప్లో సర్క్యులేట్ అయిన విషయాన్ని ఒకటి గమనించా, మీరు కూడా గమనించే ఉంటారు. రాఖీ ఏ టైంలో కట్టుకోవాలి, మిట్ట మధ్యాహ్నం కట్టుకోవాలా, సాయంత్రం కట్టుకోవాలా, లేకపోతే తెల్లారుజామున కట్టుకోవాలా అనేటువంటి సందేహం వచ్చింది.
రాఖీ సాయంత్రం కట్టుకోవాలి
మీరు గమనిస్తే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఎవడైనా ఈ మాట మాట్లాడా?
అస్సలు.
ఎందుకని ఈ జనాలకి అంటే జనాలకి ఎప్పటికప్పుడు కొత్తదనం కావాలి, ఏదో చెప్పాలి. ఏదో భద్రయోగంలో రాఖీ కడితే యోగంట, రావణాసురుడికి శూర్పణఖ రాఖీ కట్టింట ఆ టైంలో కడితే మంచిది కాదుట అనేటువంటి ప్రచారం, ఇవన్నీ ఇలాంటి వదంతులు ఎవరు సృష్టిస్తున్నారో మాకు తెలియదు. కానీ అవన్నీ అసలు ఒప్పుకోకండి. దేవుణ్ణి నమ్మండి, మూఢనమ్మకాలు పాటించకండి. వినాయక చవితి అంటే చవితి మొత్తం అని చెప్తున్నాం. మళ్ళీ చవితిలో ఏదైనా ఒక భాగం మంచిది ఒక భాగం చెడ్డది అని ఎలా చెప్తాం? పైగా వినాయక చవితి ఎవరి కోసం చేస్తున్నాం? గణపతి అనుగ్రహం కోసం చేస్తున్నాం. వారము, వర్జము, తిథి, నక్షత్రము ఇవన్నీ ఎవరికి? మనిషికి. భగవంతుడికి ఏముంది? ఆయనకి ఏ మూలైనా ఉండొచ్చు, ఏ దిక్కులైనా ఉండొచ్చు, ఏ వారంలో అయినా పూజ చేసుకోవచ్చు. కనుక దయచేసి ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా సరే ఏ సమయంలో గణపతి ఆరాధన చేసుకోవాలి అనేటువంటి సందేహం ఉంటే నిస్సందేహంగా దాన్ని కొట్టేయండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. పొద్దున నుంచి సాయంకాలం వరకు చక్కగా మీరు ఆరాధన చేసుకోవచ్చు. అయితే ప్రాతకాలం పదకొండు లోపు ప్రాతకాలం పదకొండు లోపు పూజా సమయాలు కాబట్టి ఆ సమయంలో కనుక గణేష ఆరాధన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. లేదా సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు ఆరాధన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది కూడా మీకు అనుకూలమైన సమయమే తప్పితే ఈ సమయంలోనే చేసుకోమని ఎవరికీ చెప్పడానికి ఎటువంటి అధికారము లేదు.
రైట్. అయితే మండపాల్లో చూసినట్టయితే ఈవినింగ్స్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎలాంటి నియమనిష్టలు లేవంటారా? ఇలానే ఏ టైంలో ఫైవ్ టు ఎయిట్ అన్నారు కాబట్టి బిఫోర్ ఎయిట్ స్టార్ట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మీరు మండపాల్లో ఈవినింగ్ టైం ఎందుకు పూజ చేస్తున్నాం? అసలు మండపం అనేది ఎక్కడ పెడతాం? ఒక నలుగురో ఐదుగురో కలిసి ఒక రోడ్డు మధ్యలో ఎక్కడో ఒక ఖాళీ స్థలంలోనే ఎక్కడో పెట్టుకుంటాం. వీళ్ళందరూ వీళ్ళ ఇంట్లో పూజ చేయాలిగా. ఫస్ట్ పొద్దున్న ఇంట్లో పూజ చేసుకుని కదా మనం రావాలి. ఇంట్లో పూజ దేవుడికి వదిలేసి మనం ఎక్కడో రోడ్డు మీద పూజ చేయడానికి లేదు కదా. అందుకని మండపంలో సాయంకాలం పూజ అనేటువంటి ఆచారం ప్రబలంగా ఉంది. అంత మాత్రానికి మండపంలో కూడా పొద్దున్న చేసుకోవద్దని ఏమీ లేదు. మీకు శక్తి ఉంటే పొద్దున్నే ఏడు గంటలకే ఇంట్లో పూజ చేసుకుని పదింటికి మండపంలో పూజ చేసుకున్నా తప్పేమీ లేదు.
అలా
కానీ మనకు అనుకూలం ఉండదు కదా, పిల్లలు వ్యవహారం అంతా తెమిలి మనం ప్రసాదాలన్నీ చేసుకుని పూజ చేసుకునే సరే పన్నెండు అవుతుంది. అది అపరాహ్నకాలం కాబట్టి పనికిరాదని మరలా సాయంకాలం ఏ నాలుగో నాలుగున్నరకో సాయంకాలం ఏ నాలుగు గంటలకో నాలుగున్నరకో మొదలు పెట్టుకుని చేసుకుంటూ ఉంటాం. కనుక ఈ రీతిలో మీ అనుకూలంగా సాయంకాలం నాలుగు గంటల నుంచి మొదలు పెట్టుకుని ఇక ఆ రాత్రి మీ మీ అనుకూలతను బట్టి చేసుకుంటూ ఉండండి. దీనికి కూడా ఎటువంటి సమయము లేదు. మరీ మిట్ట మరీ అర్ధరాత్రి కాలంలో చేసుకోవద్దని చెప్తాం కాబట్టి సాధ్యమైనంత పెందలాడే చేసుకోండి.
అర్ధరాత్రి. రైట్. అలాగే అయితే ఈ చవితి యొక్క ప్రత్యేకత ఏంటి? ఏమైనా నియమనిష్టలు పాటించాలంటారా? ఏమన్నా ఆటంకాలు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు కానీ, సమస్యల నుంచి బయటపడాలనుకున్న వాళ్ళకి కానీ ఏమన్నా ఉందా?
మీరు సంవత్సరంలో ఇరవై నాలుగు సార్లు ఈ చవితి తిథి వస్తుంది. బహుళపక్షంలో వచ్చే పన్నెండు చవితులకి సంకటహర చవితి అని పేరు. మీరు గమనిస్తే శుద్ధపక్షంలో వచ్చేది ఇదొక్క చవితే, భాద్రపద శుద్ధ చవితి తప్పించి భాద్రపద శుద్ధ చవితి తప్పించి మిగతా వినాయకుడికి సంబంధించిన ఆరాధన సంకటహర చవితి అని చెప్పి చేసేటువంటి ఆరాధన మొత్తం బహుళపక్షంలోనే ఉంటుంది.
అంటే సంకటహర చతుర్థి అంటారు కదా.
సంకటహర చతుర్థి దానికి పేరు. చతుర్థి అంటే తిథి, సంకటము అంటే ఇందాకని చెప్పుకున్న కష్టాలు ఆటంకాలు ఇవన్నీ సంకటాలు. హర అంటే హరించేటువంటిది, అంటే దాన్ని తొలగించేటువంటిది. ఎవరు తొలగిస్తారు? చతుర్థి తిథికి అధిపతి అయినటువంటి గణపతి తొలగిస్తాడు. మరి సంవత్సరంలో పన్నెండు నెలల పాటు బహుళపక్షంలో చేసి కేవలం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రము మీరెందుకు వినాయక చవితి చేస్తున్నారు అనేటువంటి సందేహం మనకు కలగచ్చు. యథార్థానికి భా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక ఆవిర్భావం జరిగింది, వినాయక పట్టాభిషేకం జరిగింది. అంతకుముందు ఆయనకి గ గజాననుడు అని పేరు, అంటే గజముఖం కలిగినటువంటి వాడు అని పేరు.
ఆ భాద్రపద శుద్ధ చవితి రోజున ఆయనకి గణనాయకత్వం ఇచ్చి గణపతి అని చేశారు ఆయన్ని. అందువల్ల భాద్రపద శుద్ధ చవితి నాడు ఆయనకు గణనాయకత్వం ఇవ్వటం, అలాంటి విఘ్నాధిపతి మనల్ని పాలించటం మనందరికీ కూడా మనందరం కూడా ఆనందించదగినటువంటి విషయం. అదే మీరు ఎవరో దుర్మార్గుడి చేతిలో ఈ గణనాయకత్వం పడిందనుకోండి, మనం ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఆయన మన మాట విండు, ఎన్ని పూజలు చేసినా విండు. ఇప్పుడు గరికతో పోయేదానికి నువ్వు ప్రతిసారి ఒక నూట ఎనిమిది సార్లు హోమం చేయి, లేకపోతే వంద మందికి భోజనం పెట్టి అప్పుడే నీ గణపతి నీ అప్పుడే నీ విఘ్నాలన్నీ తొలగిస్తా అనేటువంటి వాడు కాదు ఆయన. గరికతో పూజ చేస్తే సంతోషపడేటువంటి గణపతి. కనుక అటువంటి మూర్తికి ఈ గణనాయకత్వం ఇవ్వటం మనందరికీ సంతోషకరమైన విషయం. కనుక ఆయనకి గణనాయకత్వం ఇచ్చిన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సంతోషంతో చేసేటువంటి పూజ ఇది, మీకు మరలా చెప్తున్నాను. కనుక ఈ గణపతి నవరాత్రులు అనేటువంటిది చాలా ఆనందంతో చేసుకునేటువంటి పండగలు. కనుక ఈ పండగ ఖచ్చితంగా భాద్రపద శుద్ధ చవితి చెయ్యాలి అనేటువంటి దానికి ఆ వినాయక ఉత్పత్తిలోనే, ఆ వృత్తాంతంలోనే దీనికి సమాధానం ఉంది. అందువల్ల ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు చేసుకోవాలి.
రైట్.
సరే, మీరు ఇంకొకటి అడిగారు, ఆటంకాలు ఇబ్బందులు తొలగిపోవటానికి ఏం చెయ్యాలండి అని. ఇందాకని చెప్పుకున్నట్టుగా సంకటహర చవితి చక్కగా ప్రతి బహుళ పక్షంలో, ప్రతి నెల బహుళ పక్షంలో వచ్చేటువంటి చవితి. ఈరోజు కనుక ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎవరైనా సరే ఉపవాసం ఉండి ఆ రాత్రికి స్వామివారి దేవాలయానికి వెళ్ళి అక్కడ జరిగేటువంటి అభిషేకాన్ని కానీ అర్చనను కానీ చూసి అక్కడ ఇచ్చేటువంటి ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని వదిలేస్తే ఖచ్చితంగా మరలా వచ్చే సంవత్సరం అదే చవితికి వారిని ఏవైతే పట్టి పీడిస్తున్నాయో ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది సాక్షాత్తు ఆ గణపతి అనుగ్రహించినటువంటి విషయం. మనం కొత్తగా చెప్పేటువంటిది ఏమీ లేదండి ఇందులో, స్వామి చెప్పినటువంటి విషయం. అసలు ఈ సంకటహర చవితికి కూడా ఒక పెద్ద వృత్తాంతం ఉంది. ఆ సందర్భంగా మీరు అడిగినప్పుడు దాని వృత్తాంతాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
అలాగేనండి, చాలా చక్కటి వివరాలు తెలియజేశారు. అంటే ఎన్నో కన్ఫ్యూషన్స్ మధ్యన ఈ రోజా రేపా టైం ఎప్పుడు ఇవన్నీ కొత్తగా క్రియేట్ చేసిన దాంట్లో వ్యూయర్స్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో పూర్తి వివరాలు అందించారు, అలాగే రెమెడీ కూడా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.